దేశవ్యాప్తంగా బంద్కు మద్దతుగా యునైటెడ్ జర్నలిస్ట్ ఫోరం యూజేఎఫ్ జిల్లా కమిటీ పిలుపు మేరకు జిల్లా కమిటీ అధ్యక్ష కార్యదర్శులు గిలిగిత్త విజయ్ కుమార్, యు రాజశేఖర్ ఆధ్వర్యంలో గురువారం కర్నూలు అర్బన్ గుత్తి పెట్రోల్ బంకు నుండి జిల్లా కలెక్టర్ కార్యాలయం వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. కార్మిక సంఘాల భారత్ బంద్కు మద్దతుగా యునైటెడ్ జర్నలిస్ట్ ఫోరం నిర్వహించిన బైక్ ర్యాలీని Rayalaseema Union of Working Journalist వ్యవస్థాపక అధ్యక్షులు సీనియర్ జర్నలిస్టు సత్యన్న హాజరై జెండా ఆవిష్కరణ చేసి ర్యాలీని ప్రారంభించారు. ఈ సందర్భంగా సత్యన్న మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న లేబర్ కోడ్ల ద్వారా దేశ కార్మిక వర్గం తీవ్రంగా నష్టపోవాల్సి వస్తుందని అన్నారు. అదేవిధంగా దేశంలో వర్కింగ్ జర్నలిస్టులకు రక్షణ కరువైందని తెలిపారు. నాలుగవ స్తంభం జర్నలిస్టుల పట్ల లేబర్ కోడ్ల ద్వారా హక్కులు హరించే దుస్థితి నెలకొందన్నారు. కావున కేంద్ర ప్రభుత్వం తక్షణమే పునరాలోచన చేసి లేబర్ కోడ్లను రద్దు చేయాలని, లేని పక్షంలో కార్మిక వర్గం చేసే పోరాటాలకు United Journalist Forum U J F, Rayalaseema Union of Working Journalist సంఘాల మద్దతు తెలియజేయడం జరుగుతుందని ఆయన తెలిపారు. ర్యాలీ అనంతరం కలెక్టరేట్ కార్యాలయం వద్ద కార్మిక సంఘాల నిరసనలో జిల్లా అధ్యక్షులు గిలిగిత్త విజయ్ కుమార్, నగర అధ్యక్షులు పి నాగేంద్రుడు, జిల్లా కోశాధికారి సంధ్య ప్రసాద్, జిల్లా గౌరవ అధ్యక్షులు పి యూసుఫ్ ఖాన్, వ్యవస్థాపక నాయకులు వి విజయ్ కుమార్లు మాట్లాడారు.
Okay, Prasad.
United Journalist Forum, United Journalist Forum జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. కార్మికుల హక్కులను హరించడం, కార్మికుల హక్కులను హరించడం, కార్మికుల హక్కులను హరించడం. యూజేఎఫ్ జిందాబాద్, యూజేఎఫ్ జిందాబాద్, యూజేఎఫ్ జిందాబాద్.
అంటే ఈ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి నాలుగు కోడ్ల వల్ల మొత్తం జర్నలిస్టులకు సంబంధించిన హక్కులు ఏ విధంగా పోతున్నాయి. ఇప్పటికే జర్నలిస్టులు తమ హక్కులను కోల్పోయి రోడ్డును పడి రోధిస్తున్నా కూడా పట్టించుకునే నాతులు లేడు. మళ్ళా కొత్త చట్టాల రూపంలో జర్నలిస్టులను అణచివేసే విధంగా ఈ కొత్త చట్టాలను తీసుకొచ్చారు. పంతొమ్మిది వందల యాభై ఐదు సంబంధించిన కార్మిక చట్టాన్ని రద్దు చేశారు. అదేవిధంగా ఆ వేజ్ బోర్డులు కూడా జర్నలిస్టులకు సంబంధించిన వేజ్ బోర్డులు తీసుకొచ్చారు. అదేవిధంగా జర్నలిస్టుల పట్ల యాజమాన్యాలు ఇష్టారీతిగా వ్యవహరించే విధంగా ఈ లేబర్ కోడ్లకు సంబంధించిన దాంట్లో పొందుపరచడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి జర్నలిస్టు ఈ నాలుగు లేబర్ కోడ్లను వ్యతిరేకించాల్సిందే. ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం ఈ నాలుగు లేబర్ కోడ్లను ఆ వెనక్కి తీసుకోవాలి. కార్మిక హక్కులను హరించే విధంగా ఉన్నటువంటి తీసుకొచ్చినటువంటి ఈ హక్కులు, ఈ చట్టాలను ఖచ్చితంగా వెనక్కి తీసుకునేంత వరకు ఈ కార్మికులు చేపట్టే ప్రతి కార్యక్రమానికి జర్నలిస్టులు తమ వంతుగా ఆ ఉద్యమంలో పాల్గొంటారని చెప్పేసి మేమంతా తెలియజేస్తా ఉన్నాం. నా పేరు సత్యన్న, నేను senior journalist, Rayalaseema union working journalist వ్యవస్థాపక అధ్యక్షుడిని.
కామ్రేడ్స్, మరి ఈరోజు దేశవ్యాప్తంగా లే నాలుగు లేబర్ కోడ్ల రద్దు కోసము ప్రతి ఒక్క కార్మికుడు రోడ్డుపైకి వచ్చి తమ నిరసన తెలియజేస్తున్న విధంలో విధానాన్ని బట్టి యూజేఎఫ్ యునైటెడ్ జర్నలిస్ట్ ఫోరం కూడా కార్మికులకు మద్దతుగా వారికి సంఘీభావం తెలుపుతూ మేము కూడా ఈరోజు గుత్తి గుత్తి పెట్రోల్ పంప్ దగ్గర నుంచి కలెక్టర్ ఆఫీస్ వరకు, కర్నూలు కలెక్టర్ ఆఫీస్ వరకు యూజేఎఫ్ తరఫున బైక్ ర్యాలీ నిర్వహించాము. ప్రతి ఒక్క కార్మికునికి మద్దతు ఇస్తూ అదే విధంగా కలము కార్మికులకు కూడా ఈ లేబర్ చట్టంలో జరుగుతున్న అన్యాయానికి నిరసనగా ఈ రోజు యూజేఎఫ్ ఈ బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. అదే విధంగా ప్రతి కార్మికుని మేలు కొరకు, ప్రతి కార్మికుని శ్రేయస్సు కొరకు ఈ మా యూజేఎఫ్ ఎలా ఎప్పుడు ఎల్లప్పుడూ కట్టుబడి ఉంటుందని, కార్మికుల కడుపు కొట్టే విధంగా వారి యొక్క కుటుంబాలను హరించే, శ్రమను హరించే విధంగా ఉన్న ఈ నాలుగు చట్టాలను వెంటనే రద్దు చేయాలని కేంద్ర ప్రభుత్వాలను యూజేఎఫ్ యునైటెడ్ జర్నలిస్ట్ ఫోరం తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము. కర్నూలు జిల్లా అధ్యక్షులు గిలిగితల విజయ్ కుమార్.
నమస్కారం. ఈ రోజు జరిగే నాలుగు చట్టాల గురించి ఈ రోజు మా యూజేఎఫ్ యునైటెడ్ జర్నలిస్ట్ ఫోరం తరఫున వాళ్ళకి మద్దతు ఇవ్వడం జరిగింది. అంటే కార్మికులకు ఎనిమిది గంటలు మాత్రమే పని పెట్టాలి, ప్లస్ వాళ్ళకి కరెక్ట్ ఇరవై ఐదు వేల రూపాయల జీతాలు కూడా ఇవ్వాలి. జీతాలు తక్కువ ఇస్తున్నారు, పని ఏమో ఎక్కువ ఉంది, తక్కువ జీతంతో వాళ్ళు బతకడం చాలా కష్టంగా ఉంది. కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ ఇవన్నీ ఆలోచించి వాళ్ళకి తగిన జీతాలు మరియు వాళ్ళకి తగిన ఆరోగ్య భద్రత మరియు ఇతర ఏదైనా ఉంటే వాళ్ళకి చేయాలని మా యూజేఎఫ్ తరఫు నుంచి డిమాండ్ చేయడం జరుగుతుంది. నా పేరు నాగేంద్ర, సిటీ కమిటీ అధ్యక్షుడు.
ఈరోజు దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న లేబర్ కోడ్స్ కు వ్యతిరేకంగా కార్మిక రంగం బంద్ పిలుపు ఇవ్వడం జరిగింది. ఈ బంద్కు కూడా యునైటెడ్ జర్నలిస్ట్ ఫోరం తమ సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ కర్నూలు నగరంలోని బిర్లా గుత్తి పెట్రోల్ బంక్ ప్రాంతం నుండి జిల్లా కలెక్టరేట్ వరకు బైక్ ర్యాలీ నిర్వహిస్తూ వారికి మద్దతు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఆ వాస్తవానికి కార్మిక రంగంలో జర్నలిస్టులు కూడా ఒక భాగమే.
ఈ నేపథ్యంలోనే జర్నలిస్టుల పైన కూడా అనేక దాడులు, అక్రమ కేసులు బనాయించడము, అవసరం అనుకుంటే హత్యలు గావించడం కూడా దేశంలో జరుగుతూ ఉన్నాయి. అంతేకాకుండా కనీసం ప్రభుత్వ గుర్తింపు అయిన అక్రిడేషన్ల విషయంలో కూడా తీవ్ర అన్యాయానికి జర్నలిస్టులు గురైపోతున్న పరిస్థితి, ఇళ్ల స్థలాలలో కూడా అన్యాయానికి గురైతున్న పరిస్థితి, సంక్షేమ పథకాలు అందించడంలో కూడా జర్నలిస్టులు తీవ్ర అన్యాయానికి గురైపోతున్నారు. ఈ నేపథ్యంలోనే ప్రతి ఒక్కరూ కూడా జర్నలిస్టులందరూ ఐక్యతగా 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 ముందుకు వచ్చి ప్రతి ఒక్కరూ ఇలాంటి పోరాటాలకు మద్దతునిస్తూ జర్నలిస్టుల హక్కులను కాపాడుకునే విధంగా ముందుకు రావాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నా పేరు Vijay Kumar, United Journalist Forum వ్యవస్థాపక కమిటీ సభ్యులు.